జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 140 14వ రోజు యుద్ధం. సాత్యకి ఘోరంగా యుద్ధం చేస్తున్నాడు. అతడిని ఎదిరించే కురువీరులు ఎవరు లేరు. అంతటి ఘోరంగా అర్జున సముడా అన్నట్లుగా యుద్ధం చేస్తున్నాడు సాత్యకి. ఈరోజు మరి ఒకసారి ధృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుడిని మూర్ఛపోయేటట్టుగా కొట్టేశాడు. అది చూద్దాం. సంజయ, ఈ 14వ రోజు యుద్ధంలో సాత్యకి యొక్క విజృంభణ తగ్గిందా, అలాగే కొనసాగుతున్నదా? ఎవరైనా మన కురురాజులు ఎదుర్కొన్నారా లేదా? అర్జునుడు చేరుకున్నాడా లేదా చెప్పు అని అడిగాడు మహారాజు తన శిష్యుడైనటువంటి సంజయుడిని. మహారాజా, సాత్యకి యుద్ధ విజృంభణ తగ్గలేదు. పైగా అతనికి తోడైనాడు ధృష్టద్యుమ్నుడు. ధృష్టద్యుమ్నుడు ద్రోణుడిని పడిపోయే విధంగా గట్టిగా కొట్టేశాడు, మూర్చపోయాడు. తరువాత ధృష్టద్యుమ్నుడు ద్రోణుడి చేతిలో కూడా మూర్చపోయాడు. ఇలా జరుగుతుండగా నీ జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడు 3000 మంది సంసప్తకులను మహావీరులను ఎంచుకొని వారికి దుశ్శాసనుడిని తోడుగా ఇచ్చి ఈ 3000 మంది సంసప్తకులు దుశ్శాసనుడు సాత్యకితో పోరుకు వెళ్ళారు. ఇలా సాత్యకితో యుద్ధానికి వెళ్ళిన 3000 మంది సంసప్తక వీరులు నీ రెండవ కుమారుడు దుశ్శాసనుడు యుద్ధం చేస్తుండగా అతి త్వరలోనే ఆ సంసప్తకులలో 500 మందిని సంహరించేశాడు సాత్యకి. ఇంకా నీ కొడుకు దుశ్శాసనుడు యుద్ధం చేయడానికి వస్తే అతడిని విరగ్గొట్టి చేతులు కాళ్ళు నుజ్జునుజ్జు చేసేశాడు. ఇంక యుద్ధం చేయలేక పడిపోయాడు నీ దుశ్శాసనుడు. అప్పుడు అతనిని చంపబోయి ఆగాడు సాత్యకి. వీడిని నేను చంపరాదు, వీడిని చంపడానికి భీముడు ఉండనే ఉన్నాడు కదా, భీముడి యొక్క ప్రతిజ్ఞ తీరాలి కదా అని విడిచిపెట్టి, పోరా పో, నీవు నీచుడివి, అధర్మపరుడివి, నీకెందుకు యుద్ధం, నీవు నా చేతిలో చవడం సరికాదు, నీకు చంపడానికి ఉన్నాడు భీముడు, పో అని అతడి ప్రాణాలు విడిచిపెట్టి పంపించేశాడు సాత్యకి. సిగ్గుతో బయటకు వచ్చేశాడు నీ కొడుకు దుశ్శాసనుడు. ఇలా యుద్ధం సాగుతుండగా ఒక్కసారిగా తేరుకున్న నీ జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడు ఒక్కసారిగా వచ్చి మెరుపు వలె ధర్మరాజు పైన, భీముడి పైన, నకుల సహదేవుల పైన, ఉపపాండవుల పైన శరవర్షాలు కురిపిస్తున్నాడు. శరములు వర్షంగా పడేస్తున్నాడు పైన అతడు అతని యొక్క వీరులు కలిసి. చూశాడు ధర్మరాజు దుర్యోధనుడికి బుద్ధి చెప్పాలని ఒకే ఒక్క శరముతో దుర్యోధనుడి యొక్క ధనస్సు విరిచేశాడు. అతడి రథం కూడా ఇరిగిపోయింది. ఇంకా చేసేది లేక నీ కుమారుడు ద్రోణుడిని సహాయం అడుగుతూ అతడి వద్దకు వెళ్ళి రక్షణ పొందాడు.
మహారాజు కుమారుడు కదా, మరి అధర్మం చేసినా కూడా అతనికి రక్షణ ఇవ్వవలెను కదా అని ద్రోణుడు నీ దుర్యోధనుడికి రక్షణ ఇచ్చాడు. ఈ యుద్ధ పరంపరలో గురుడు ద్రోణాచార్యుడు ఒక బ్రహ్మాస్త్రాన్ని తీసి కేకేరాజు పైన వేశాడు. ఆ కేకేరాజు కూడా ఒక బ్రహ్మాస్త్రాన్ని తీసి ఈ గురుడు యొక్క బ్రహ్మాస్త్రాన్ని గురుడుగా వేశాడు. తరువాత గురుడు యుద్ధంలో పరంపరగా పాండవరాజు అయినటువంటి బృహత్క్షత్రుడు అనే మహారాజును సంహరించేశాడు. తదుపరి శిశుపాలపుత్రుడు అయినటువంటి దుష్టకేతుడు అనే వీరుడు కుర్రవాడు యుద్ధంకొచ్చి ద్రోణుడితో తలపడ్డాడు. ద్రోణుడు ఆ దుష్టకేతువు అస్త్రశస్త్రాలను నిలిపి చివరగా ద్రోణుడు ఆ దుష్టకేతువును సంహరించాడు. ఆ పైన దుష్టకేతువు కొడుకుని, జరాసంధుడి కొడుకును కూడా ద్రోణాచార్యుడు యుద్ధంలో సంహరించాడు. అలా ద్రోణుడి యొక్క యుద్ధ పరంపర సాగుతుండగా పాండవ వీరుల్లో ఒకడైనటువంటి క్షత్రవర్మను కూడా ద్రోణాచార్యుడు సంహరించాడు. మరల ధర్మంగా ద్రోణాచార్యుడు సాత్యకి ఘోర యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో ఎవరిది పైచేయి అని చెప్పడానికి దేవతలకు కూడా వీలు లేకపోయింది. అంతటి ఘోర యుద్ధం ఇద్దరూ చేస్తున్నారు. సూర్య భగవానుడు పడమర వైపు వాలుతున్నాడు. ధర్మరాజు చెప్పాడు సాత్యకికి, సాత్యకి నువ్వు త్వరగా వెళ్ళి అర్జునుడికి సహాయంగా ఉండు అని చెప్పాడు. అందువలనే మన కురువీరులను జయించుకుంటూ సాత్యకి ముందుకెళ్తున్నాడు. అతనితో పాటుగా భీముడు కూడా ముందుకు వస్తున్నాడు. ఇప్పుడు సాత్యకి భీముడు ఇద్దరు కూడా అర్జునుడిని కలిసి సహాయం ఇవ్వడానికి వెళ్తున్నారు. సంజయ, సాత్యకితో పాటుగా భీముడు కూడా వెళ్తున్నాడా అర్జునుడు కలడానికి? అర్జునుడు కలడానికి వెళ్ళినటువంటి ఈ సాత్యకి భీముడు చేరుకున్నారా లేదో చెప్పు. అవును మహారాజా, భీముడు కూడా వెళ్తున్నాడు. అలా భీముడు మన సైన్యాన్ని సంహరించుకుంటూ ముందుకు వెళ్ళగా నీ కుమారులు 21 మంది ఒక్కసారిగా వచ్చి భీముడి పైన పడ్డారు. అప్పుడు భీముడు మహాకోపంతో నీ కుమారులైనటువంటి విందుడిని, అనువిందుడిని, సుశర్మను, సుదర్శనులను సంహరించి ముందుకు సాగుతున్నాడు. మిగిలిన నీ పుత్రులు 17 మంది ప్రాణభిద్యతో పరుగు అందుకున్నారు, వెన్నిచ్చి పారిపోయారు. భీముడి చేతిలో అధర్మంగా యుద్ధం చేసినటువంటి నీ కుమారులు నలుగురు మరణించారు. ఇలా నీ కొడుకులు నలుగురు చనిపోవడంతో చూసినటువంటి ద్రోణాచార్యుడు భీముడిని ఎదుర్కొన్నాడు.
అంటున్నాడు భీముడు. గురువర్య ద్రోణాచార్య, నేను నిన్ను గౌరవంగా మాట్లాడి గౌరవించడానికి నేను నీ శిష్యుడు అర్జునుడిని కాను. నేను శిష్యుడినే కానీ నేను భీముడిని, తెలుసుకో. నాకు అడ్డు రాకు, నేను నా తమ్ముడు అర్జునుడిని వెళ్ళి కలుసుకోవాలి అనగా వినలేదు ద్రోణాచార్యుడు. తీవ్రంగా 4 బాణాలతో కొట్టాడు భీముడిని ద్రోణాచార్యుడు. ఇలా ఇద్దరు భీముడు ద్రోణాచార్యుడు ధర్మంగా యుద్ధం చేస్తూ ఉండగా కోపించినటువంటి భీముడు తన మహాగదతో ఒక్క దెబ్బ కొట్టాడు ద్రోణుడికి. ఆ దెబ్బకి మూర్చబడి భూమిపై పడిపోయాడు ద్రోణాచార్యుడు. కొంతసేపటికి తేరుకున్న ద్రోణాచార్యుడు మరలా వీరవ్రథం ఎక్కి మరలా వచ్చి భీముడితో యుద్ధం చేస్తున్నాడు. భీముడికి అర్థమైంది, ఎలాగైనా తనను ఆపాలి, కాలాతీతం చేయాలి అనుకుంటున్నాడు ద్రోణుడు అనుకున్నాడు. వెంటనే భూమిపైకి గెంతాడు భీముడు. గెంతి తన దృఢమైన ఉక్కు బాహులతో ఆ ద్రోణాచార్యుడు రథాన్ని ఎత్తి పైకి తిప్పి గిరగిర గిరగిర తిప్పి దూరంగా విసిరేశాడు. ఆ దెబ్బతో ద్రోణుడు భూమిపైన పడి గిలగిల కొట్టుకున్నాడు. త్వరగా తేలుకోలేకపోయాడు. ద్రోణాచార్యుడు సహాయంగా ఉన్నటువంటి కాంబోజరాజు భీముడి బీభత్సాన్ని చూసి దూరంగా పారిపోయాడు. ఈ సమయంలో మహారాజా, మన సైన్యము మన వీరులంతా కూడా భీమునితో పోరాడలేక అతనికి దారిచ్చేశారు. శునకముల మధ్య వెళ్తున్నటువంటి ఏనుగు వలె భీముడు మహాభీకరాకృతితో వెళ్ళి సాత్యకిని కలుసుకున్నాడు. సాత్యకి భీముడు కలిసి వెళ్ళి అర్జునుడిని చేరుకున్నారు. ఆ పైన తన మహా శంఖాన్ని పూరించాడు భీముడు. నేను తమ్ముడు అర్జునుడిని చేరుకున్నాను అనే సంకేతాన్ని పంపించాడు ధర్మరాజుకి తన శంఖము ద్వారా. ఇలా భీమసేనుడి యొక్క గర్జన శంఖము ద్వారా వినటువంటి దుర్యోధనుడి యొక్క అన్న ధర్మరాజు సంతోషించాడు. దుర్యోధనుడు మాత్రం గుండెలు పిండేశాయి. అర్జునుడు, సాత్యకి, శ్రీకృష్ణ పరమాత్మ భీముడి యొక్క ఈ శంఖధ్వనికి విని సంతోషించారు. అందరు కురువీరులు కూడా జడిసిపోతున్నారు, ఏమవుతుందో ఏమో అని. పాండవులు మాత్రము సంతోషిస్తున్నారు. భీముడు, సాత్యకి, అర్జునుడిని చేరుకున్నారు గనుక సైంధవుడి యొక్క సంహరణము సులభంగా జరుగుతుందని పాండవులందరూ విని సంతోషిస్తున్నారు. ఆ విధంగా మహారాజా, భీముడు శౌర్యవ్యవహారము, సాత్యకి యొక్క గొప్ప విజృంభణ విజయము చేస్తూ వెళ్ళి మన సైన్యాలను చెండాడుతూ పోయి అర్జునుడిని కలుసుకున్నారు. జై శ్రీమన్నారాయణ.